Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు చిట్టి ముత్యాలతోటి చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం ఇలా చిట్టి ముత్యాలతోటి చికెన్ బిర్యానీ చేయడం, టేస్ట్ చేయడము కూడా ఫస్ట్ టైం. కానీ చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను. బాగా వస్తే నెక్స్ట్ టైం ఎక్కువగా చేయొచ్చు అనుకుని ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను రైస్ అయితే. ఈ రైస్ చూసారు ఎలా ఉన్నాయి, చాలా చిన్న సైజులో ఉంటాయి. కానీ కుక్ అయితే ఎలా ఉంటుందో అనుకున్నాను. నేను వీడియో తీద్దామని అనుకోలేదు, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. కానీ ఫస్ట్ టైం కదా, సరిగ్గా కుదురుతుందో లేదో అనుకున్నాను. నార్మల్గా చికెన్ బిర్యానీ ఎలా చేస్తామో అలాగే నేను ఈ మసాలాలన్నీ ఫ్రై చేసిన తర్వాత చికెన్ కూడా వేసుకున్నాను. హాఫ్ కేజీ చిట్టి ముత్యాలు తీసుకుంటే, హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే రైస్ బిర్యానీ అయితే చాలా బాగా కుదురుతుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రైస్ కోసం అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను, ఫ్రైలా చేస్తున్నాను, గ్రేవీ లాగా కాకుండా. చికెన్ అంతా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. హోమ్ మేడ్ గరం మసాలాని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత, కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ కూడా మీడియం సైజు ఇలా కట్ చేయించుకోవాలి. ఆయిల్లోనే చాలా వరకు కుక్ అయిపోవాలి. అప్పుడే చికెన్ బిర్యానీ చేసినప్పుడు పీసెస్కి మంచి టేస్ట్ వస్తుంది. సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నప్పుడు 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. అప్పుడే రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకుంటే రైస్ ఎక్కువగా కుక్ అయిపోతుందో ఏమో నాకు తెలీదు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ యాడ్ చేశాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ రైస్ చిన్నగా ఉంటాయి, తొందరగా ఉడికిపోతాయి అనుకుంటాము, కానీ కాదు, లోపల ఇంకా ఉడకడానికి చాలా టైం కూడా పడుతుంది. వాటర్ అంతా అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే రైస్ చాలా వరకు కుక్ అవ్వాలి. ఈ రైస్కి కాంబినేషన్గా ఒక హాఫ్ కేజీ చికెన్ ఫ్రైలా చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది ఈ రైస్కి కాంబినేషన్గా. ఒక KG chicken, half KG chicken రైస్కి ఒక హాఫ్ కేజీ ఇలాగ ఫ్రై కర్రీ కోసం తీసుకున్నాను. ఈ చికెన్ ఫ్రైని అయితే నేను చాలా సింపుల్గా చేశాను. ఆనియన్స్ ఫ్రై చేసుకుని ginger garlic paste, home made garam masala వల్ల ఈ చికెన్కి కలర్ వచ్చింది. ఇలాగా ఆయిల్లోనే కుక్ చేసుకోవాలి, వాటర్ అసలు యాడ్ చేయకూడదు. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి 5 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. రైస్లోని వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ టైంలోనే సిమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న స్టీమ్తోనే రైస్ కుక్ అవ్వాలి. అలా కుక్ అవ్వడానికి ఒక 15 మినిట్స్ వరకు పడుతుంది. సోనా మసూరి రైస్ కానీ బాస్మతి రైస్ కానీ ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలాగా చిట్టి ముత్యాలు ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుందనే చెప్పాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైమే నేను ఇంత బాగా కుక్ చేశాను. దీని కాంబినేషన్ చికెన్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనే చెప్పాలి. సేమ్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో అలా చేస్తే సరిపోతుంది. రైస్ చాలా పొడి పొడిగా వచ్చింది, ముద్ద అయిపోతుందేమో అనుకున్నాను.
ఇలా చికెన్ ఫ్రైలా చేసుకుంటే రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. రైతాతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంది. చూసారా చిట్టి ముత్యాలతో చికెన్ బిర్యానీ. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే రైస్కి హాఫ్ కేజీ రైస్ కరెక్ట్గా సరిపోతుంది. అంతేకాకుండా జీడిపప్పు కూడా చాలా ఎక్కువ వేసుకోవాలి. ఇలా బయట బయటికి చికెన్ పీసు క్యాషూ నట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ అయితే మరింత యమ్మీగా ఉందనే చెప్పాలి. ఇప్పుడు బాస్మతి రైస్ తోటి తర్వాత మనం రెగ్యులర్గా చేసుకునే సోనా మసూరి రైస్ తోటి బిర్యానీస్ చేసుకుని బోర్ కొట్టింది అనిపిస్తే ఇలాగ డిఫరెంట్గా చిట్టి ముత్యాలతో ట్రై చేయండి. అప్పుడప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. రైస్ కుక్ అయిన తర్వాత కూడా చాలా చిన్నగానే ఉంటాయి. దీనివల్ల ఎక్కువ క్వాంటిటీ కూడా తినొచ్చు. ఇది గైస్ చిట్టి ముత్యాలు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.